జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గురించి మనం మాట్లాడే ఏ మాట కూడా అతిశయోక్తి కాదు, అబద్ధం కాదు. ఆయన మాట మీద ఉండడం అనేది దాదాపు జరగని పని. ఆయన మాటలకు చేతలకు సంబంధమే ఉండదు. మొత్తం సినిమాటిక్ ప్రచారం తప్ప ఒక పొలిటికల్ లీడర్గా ఆయన చూపించిన కమిట్మెంట్ ఈ 10 ఏళ్లలో శూన్యం. ఈయన పోయిన నెల 27వ తేదీ పిఠాపురంలో నుంచి ప్రచారం మొదలెడతారని చెప్పి బ్రహ్మాండంగా సినిమాటిక్ ప్రచారం చేశారు. అది మళ్ళీ 30వ తేదీకి వాయిదా పడింది. 30వ తేదీ అండి 4 రోజుల పాటు పిఠాపురంలో ప్రచారం చేస్తారని 4 రోజులు షెడ్యూల్ ఇచ్చారు. ఆ తర్వాత అక్కడి నుంచి కంటిన్యూస్గా మిగిలిన నియోజకవర్గాల్లో కనుక షెడ్యూల్ ఇచ్చారు. అనుకున్నట్లే 30వ తేదీ పిఠాపురంలో వారాహి వేసుకొని వచ్చారు. అది పెట్టాలి, అక్కడ సభ పెట్టాలి, దాని మీద నుంచి అంటే పర్మిషన్ తీసుకోవాలి అనే కనీసం కూడా ఐడియా ఉందో లేకపోతే ఎందుకు తీసుకోలేదో తెలియదు. చివరికి పోలీసులు పర్మిషన్ లేదు కదా ఏం చేయాలని అంటే వారాహి పక్కన పెట్టి ఏదో ఒక డీసీఎం పెట్టి మాట్లాడిపోయారు. నెక్స్ట్ డే ఆ పిఠాపురంలో వార్డు గ్రామ ఎవరైతే ఉంటారో ఆ కార్యదర్శులు, మెంబర్లు వాళ్ళతోటి మీటింగ్ అని చెప్పి గోకుల్ హోటల్ దగ్గరికి రండి అన్నారు. వాళ్ళ గేటు దగ్గర 2-3 గంటలు వెయిట్ చేశారు పాపం. ఏమైంది? కలవని కానీ కలవలే. ఆడే వెయిట్ చేయించి వెయిట్ చేయించి అక్కడి నుంచి ట్రర్రమని చెప్పి హైదరాబాద్ వెళ్ళిపోయారు. అదేంది, 4 రోజులు పిఠాపురంలో అంటే, ఆ తర్వాత వేరే నియోజకవర్గాలంటే షెడ్యూల్ ఇస్త్రీ, సినిమాటిక్ ప్రచారం అంటే జనసేన అడుగు పెడుతుండ్రు, అబ్బో ఇంకా అవంతా దద్దరిల్లిపోతాయండ్రి. చివరికి ఏమైంది? సక్కంగా ఒకరోజు కూడా కాకముందే ఒక సమావేశం పెట్టాడంతే, ఒక సభ, ఒక అర్ధరాత్రి 3:30కు 4 గంటల కన్నా రాత్రి 9:30కు వచ్చి పెట్టాడు. అది టైం సెన్స్ లేకుండా ట్రర్రమని చెప్పి హైదరాబాద్ ఎగిరిపోయాను. పాయ్ ఈయన కోసం ఏర్పాట్లు చేసుకున్న వాళ్ళు, ఈయన వస్తాడని ఎదురు చూసిన వాళ్ళు యాడిపోయి అంతా భజగోవిందం హైదరాబాద్. ఇంతలో సంబరానికి రావడం ఎందుకు? అంత పెద్ద సినిమాటిక్ స్టైల్లో ప్రచారం ఎందుకు? అంత పెద్ద స్థాయిలో ఓ అబ్బా సినిమా లెక్క నా ప్రమోషన్లు ఎందుకు? ఒక రోజుకి టుర్రమని హైదరాబాద్ పారిపోవడం ఎందుకు? దానికి మళ్ళీ చెబుతున్నారు ఆయనకు జ్వరం వస్తుంది, ఆయన అనారోగ్యంగా ఉన్నారు. ఇవి చెప్పకండి అయ్యా బాబు. అనారోగ్యం అంటే జ్వరం వస్తే వీళ్ళంత త్వరగా కోలుకోమనండి, సంతోషం. ఒక నాయకుడు ఒక రోజు వచ్చి ప్రచారం చేయలేడు. ఈయనేందయ్యా రాజకీయాలు చేసేది? ఈయనేందయ్యా క్షేత్రస్థాయికి వచ్చి ఆందోళనలు పర్యటనలు చేసేది? ఆ పక్క చంద్రబాబు సారు జగన్ సార్ను చూడండి. చంద్రబాబు సార్ ఆ వయసులో చూడండి, ఇక్కడ జగన్ సార్ చూడండి, ఎప్పుడు జనం మధ్యనే. ముఖ్యమంత్రిగా బాధ్యతలు ఉన్నాయి కాబట్టి కొన్ని రోజులు అట్లా పక్కన ఉన్నారేమో, అది కూడా జనం మధ్యనే, జనం కోసం.
ఒక ముఖ్యమంత్రి గారిని చూడండి, ఆ పర్యటన షెడ్యూల్, జనం మధ్య ఎంత హుషారుగా ఉంటారు, ఎంత యాక్టివ్గా ఉంటారు, ఎన్ని ప్రసంగాలు, తీరిక లేని షెడ్యూల్. వాళ్ళతో మళ్ళీ జగన్ నువ్వెంత నీ బతుకెంత అంటాడు. సినిమా డైలాగులు కాదు, అదే ఆ సినిమా షూటింగ్లో చెప్పుకోవాలి. ఇక్కడికి వస్తే ఇది ఏంది, ఇది రాజకీయమ్మా? ఒక పద్ధతి లేదు, ఒక పాడు లేదు, ఒక టైం సెన్స్ లేదు, ఒక డిసిప్లిన్ లేదు, ఒక అసలు కనీసం కమిట్మెంట్ లేకుండా తుర్రమని హైదరాబాద్. మళ్ళీ ఇప్పుడు ఆయన బుద్ధిపుట్టినోడు వస్తాడు, వచ్చి మళ్ళీ రెండు సినిమా డైలాగులు చెప్పేసి మిమ్మల్ని రెండు చేతులు జోడించి అర్చిస్తున్నా. 2019లో అన్నప్పుడేమో ఏదో ఇంగ్లీష్ అన్నాడే చెన్నైలో, myself Pawan Kalyan projecting as chief minister of Andhra Pradesh. అచ్చా, 2024 పిఠాపురం వెళ్ళి myself Pawan Kalyan projecting as MLA candidate for Pithapuram. సరిపోయింది మాస్టర్, సరిపోయింది, గట్టిగా సరిపోయింది. <laughs>